మాట్లాడాము ఓకే. నేను అప్పటికే చెప్పా, ఏమండి ఈ స్క్రిప్ట్ అంతా తీసేసి రియల్ వేసుకోండి అంటే, లేదు పర్లేదు నేను చెప్పింది స్క్రిప్ట్ అని కూడా నేను యాడ్ చేస్తాను.
రియల్లీ టెన్ మినిట్స్ మాత్రమే ఉంది. అది కూడా మీరు చెప్పింది నాకు ఫ్యామిలీ ఉన్నారు, మీ నాన్నగారు గురించి మీరు చేశారు వీడియోస్ సంథింగ్ చెప్పారు అంతే. ఒక ఫైవ్ మినిట్స్ మీద ఉంది అనుకుంటా, ఫైవ్ to three to five minutes లో మీది అయిపోయింది.
అవును ఉంది అంతే,
తర్వాత మళ్ళీ ఆ అబ్బాయి Same continue.
కంటిన్యూ.
నాకు అదే అనిపించింది, ముందంతా ట్వంటీ మినిట్స్ స్క్రిప్ట్ అన్నప్పుడు తర్వాత టెన్ మినిట్స్ లో ఎందుకు ఈవిడ రియాక్ట్ అవ్వలేకపోయారు, దాన్ని ఎంకరేజ్ చేశారంటే నిజంగానే వీళ్ళిద్దరి మధ్య ఉందా ఏంటి అని.
మళ్ళీ ఎందుకు ఇప్పుడు కెమెరాలు ఉన్నాయండి, మీరు యాంకర్ గారు ఉన్నారు, కెమెరాలు ఉన్నాయి, కెమెరామెన్ గారు ఉన్నారు, అందరూ ఉంటారు. మేము ఇక్కడ ఏ ఏం చెప్తున్నాం అని నాకు ముందే షార్ట్ టెంపర్, నేను ఆ షార్ట్ టెంపర్ చూపించాను అనుకోండి, ఒక వచ్చిన షార్ట్ టెంపర్ ఒక నిమిషమే అయినా కానీ నన్ను భరించలేరు. అక్కడ ఏముంటావు పగల కొట్టేస్తా, ఎవడు రాంగ్ మాట్లాడతాడు గో పగల కొట్టేస్తా, ఏం చేస్తానో కూడా తెలియదు.
మన కెమెరాలు జాగ్రత్త.
అంటే రా ఆహా రాంగ్ ఉంటే నేను ఎలాంటి దాన్ని అంటే మాట్లాడతా, మంచిగా ఉంటా మంచిగా ఉంటా మంచిగా ఉంటా, భరించలేక ఇంకా కొట్టేస్తా. అలా అవ్వద్దు అని చెప్పి నేను కూల్గా ఉండి అయిపోయిన తర్వాత కూడా ఇంటర్వ్యూ పెట్టినాక కూడా నేను అడగడం జరిగింది వెంకీకి, ఇదంతా ఏంట్రా నువ్వు అంటే, ఏ అలా ఏమైంది అన్నాడు.
ఓకే
తర్వాత నేను తినకు కూడా చెప్పాను, యాంకర్ గారికి కూడా చెప్తే ఆ మనియరు ఓకే పర్సనల్గా మళ్ళీ ఒకసారి వీడియో తీసుకొని పెట్టుకుందాంలే, ఏం కాదు, ఏదో అలా వెళ్తుంది అంతే, అదంతా నిజం అనుకుంటే వాళ్ళు ఇది, ఎందుకంటే అదంతా నిజం కాదని మనం రివీల్ చేసాం కదా అని అనేటట్టుగా పాపం తను కూడా చెప్పారు. సపరేట్గా కూడా నీకు ఇంటర్వ్యూ చేసుకుందాంలే వేద్దాము అని చెప్పారు. సో ఇక్కడ రాంగ్ ఎవరంటే వెంకీ.
ఓకే
ఎందుకంటే తనకి స్టాప్ చేయమని మేము చెప్పినా కానీ మైక్ సెట్ ఆపట్ల, నోరు అది వాక్కుంటే వెళ్ళిపోతున్నాడు. యాంకర్ గారు సరే మీరు ఆగండి ఒక నిమిషం ఆంటీని అడుగుదాం క్వశ్చన్స్ అన్నప్పుడు కూడా నన్ను అడిగే నా పర్సనల్ నా ఫ్యామిలీ క్వశ్చన్స్లో కూడా మధ్యలో దూరిపోయి చెప్తా చెప్తున్నాడు. అంటే తనకు తెలియదు. నన్ను అడిగినప్పుడు నా ఫ్యామిలీ ఏంటి, నేనేంటి, నా లైఫ్ ఏంటి తనకు తెలియదు కదా. అయినా కానీ పాపం నేను నేను చెప్తుంటే ఆ మీ ఇంట్లో ఆడవాళ్ళు అయితే అలా కాదా, హీరో హీరోయిన్ అయితే ఇలా కాదా, హీరో హీరో చిరంజీవి గారు పెళ్ళం ఊరుకుంది, వాళ్ళ పెళ్ళం ఊరుకుంది అని మధ్యలో దూరి చెప్పాడు.
ఓకే.
అంటే చిరంజీవి గారు అయినా కానీ అందరితో ఇప్పుడు అంటే తను చెప్పింది తప్పు అనట్లేదు, పాయింట్సే, నాకే ఎంకరేజ్ చేశాడు. కానీ నేను చెప్పాల్సినవి కూడా తనే చెప్తున్నాడు. అది అక్కడ మైనస్.
నిజాన్ని దాచి అక్కడ కూడా స్క్రిప్ట్ చేయడము పెద్ద లాస్. ఓకే, తన తర్వాత మళ్ళీ వీడియోస్ చేస్తారా మరి? ఈ ఈ ఎఫెక్ట్ లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నారా?
ఏమో లైఫ్ లాంగ్ ఏం ఉండదండి, మనకి ఎవరు పేమెంట్ ఇస్తే వాళ్ళతో వీడియోలు చేస్తాం అంతే.
కొన్ని డేస్. ఓకే, సో వెంకీతో మళ్ళీ వీడియోస్ చేసేస్తారు.
లైఫ్ లాంగ్ ఉండడం కాదా తెలియదు మనకి. తను వచ్చాడు అనుకోండి ఊరు నుంచి, తను ఊరు వెళ్ళాను అన్నారు, ఒకవేళ వచ్చి వీడియోలు చేయాలన్నాడు అనుకోండి, పేమెంట్ ఇస్తాడు చేస్తాను.
ఎలా ఉంటుంది పేమెంట్స్? సో తర్వాత నెక్స్ట్ రీసెంట్గా మన బెజవాడ కృష్ణ ఆ అబ్బాయి కూడా ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వడం కూడా జరిగింది, లైక్ అమ్మాయిల గురించి అని చెప్పి సమ్ మాట్లాడడం జరిగింది.
కృష్ణ
తనతో కూడా మీరు వర్క్ చేస్తారు కదా? సో ఓకే, సో తను రియాలిటీలో ఎలా ఉంటాడు?
అవునండి, బెజవాడ కృష్ణ నా ఫ్రెండే.
నిజంగా అమ్మాయిల్ని వాడుకునే టైపా? మీతో ఎప్పుడైనా మిస్బిహేవ్ చేశారా?
అలా ఏమి ఉండదండి. యాక్చువల్గా అమ్మాయిల గురించి ఇంటర్వ్యూ ఇచ్చింది అఖిల్.
అమ్మాయిల గురించి ఇంటర్వ్యూ ఇచ్చింది అఖిల్.
ఆ! యెస్. అవును. అవునవును.
కోఆర్డినేటర్స్ గురించి, మూవీస్ గురించి అఖిల్ అనమాట.
ఆ! ఎగ్జాక్ట్‌లీ. Sorry, sorry. Akhil, అఖిల్.
బెజవాడ కృష్ణ కాదు, బెజవాడ కృష్ణ అమ్మాయిలతో వీడియోలు చేస్తాడు, అఖిల్ కూడా చేసుకుంటాడు, మేము చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. చేస్తారు.
వీళ్ళు నా ఫ్రెండ్స్.
హ్మ్.
క్యా మనం ఎప్పుడైనా కానండి బయట చూసిన దాన్ని నిజం అనుకోవడం తప్పు నాకు తెలిసి.
వీడియోలో చూసిందన్నా, బయట చూసిందన్నా?
వీడియో వీడియో అంటే బయట అంటే వీడియోస్ ఉన్నాయి కదా, వీడియోస్ బయటకు వదులుతాం కదా, అవి చూసి వీడియోని బట్టి మనం మనిషి క్యారెక్టర్ డిసైడ్ చేయొద్దని నా ఒపీనియన్.
ఆ! హ్మ్.
ఇప్పుడు వాళ్ళిద్దరు నా ఫ్రెండ్సే. ఇప్పుడు నేను వాళ్ళతో ఉంటున్నాను కాబట్టి వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ మనస్తత్వం ఎలాంటిది, వాళ్ళ మాటతత్వం ఎలాంటిది నాకు తెలుస్తుంది. ఇప్పుడు మీలాంటి బయట కొంతమంది ఉంటారు కదా, మీరు కాకపోయినా బయట జనాలు వీడియోలు చూసేవాళ్ళు, ఓకే వీడు రోజుకు ఒక అమ్మాయితో తిరుగుతున్నాడు, వీడియోలు చేస్తున్నాడు, వీడు వీడు ఆ టైపు, లేకపోతే వీడు రోజుకు ఒక అమ్మాయిని కోఆర్డినేట్ చేస్తున్నాడు, లేకపోతే షూటింగ్ పంపిస్తున్నాడు, వీడు ఈ టైపు అని అనుకోవడం రాంగు. లేదా ఈ ఆంటీ పది మందితో తిరుగుతుంది ఇది ఆ టైపు అనుకోవడం కూడా రాంగు.
ఓకే.
మంచోళ్ళు వాళ్ళే నిజంగా, వీడియోల వరకే.
జస్ట్ వీడియోల వరకు మాత్రమే. ఓకే. మీరెప్పుడన్నా పర్సనల్‌గా ఏదైనా ఈ వీడియోస్ పరంగా గానీ, లేదంటే ఎవరైనా మీకు రాంగ్‌గా మెసేజ్ పెడుతూ పర్సనల్‌గా పిచ్చి పిచ్చి చేయడం గాని, వీటి వల్ల బాధపడ్డ సిట్యుయేషన్స్ ఏమన్నా ఉన్నాయా? అలాంటి పిచ్చి మెసేజ్‌లు ఏమన్నా వచ్చినాయా మీకు?
నేను యాక్చువల్గా బాధపడే టైప్ కాదండి, అవతలోడికి తొక్కినార తీసే టైపు.
బాధ పెట్టే టైప్.
బాధ కూడా పెట్టను. వాడి వాడి దీనికి ఎందుకు మెసేజ్ పెట్టానా అని ఆడే బాధేసుకోవాలి బుర్ర.
<chuckles> ఏం జేస్తారు?
ఏముండదండి, ఫస్ట్ చూస్తాను, ఒక నాలుగైదు కామెంట్లు చూస్తాను, వాడు ఊకే వాగుతా వాగుతా ఉన్నాడు, ఒక వీడియో తీస్తా పచ్చి బూతులు వేసేస్తా.
ఓకే.
ఆల్రెడీ నా ఇన్స్టాలో కూడా ఒక రెండు ఉంటాయండి.
హ్మ్.
ఆడైతే ఆంటీ నీ కాలు పట్టుకుంటా వీడియో డిలీట్ చేయి, ఆంటీ నీ కాలు పట్టుకుంటా వీడియో డిలీట్ చేయి, లైవ్ లైవ్ పెట్టి తిట్టా.
<chuckles> ఓకే.
ఏముండదు, వట్టిగా బోలోజీ సాంగ్ బాట ఉంటుంది, నేను డ్యాన్స్ వేస్తాను అంతే, నాకు వచ్చినా నాకు నేను చేసుకుంటాను, నీకు నచ్చితే లేకుండా లేదు, అందులో ఏ రాంగ్ ఉండదండి. బ్యాడ్ కామెంట్ పెట్టాడు, ఫస్ట్ కామెంట్కి రిప్లై ఇచ్చాను, బలిసి కొట్టుకుంటున్నావు నీకు వంగు పెట్టేయాలి అని పెట్టాడు.
ఏమని పెట్టాడు కామెంట్?
ఫస్ట్ నేను దానికి రిప్లై పెట్టాను, దాంట్లో రాంగ్ ఏముందో కళ్ళు పెట్టి చూడు, నేను అందులో ఏం ఎక్స్పోజ్ లేదు, ఏం తప్పు లేదండి అడిగాడు. నేను అడిగితే దానికి నువ్వు అలాగా నువ్వు ఇలాగా అని ఏదో పెట్టాడు అంతే. వెంటనే లైవ్లోకి వెళ్ళిపోయా, లైవ్ పెట్టా. ఆ లైవ్లోకి ఆడు కూడా వచ్చాడు, ఆడు రావాలనే నేను పెట్టా, ఆడొచ్చాడు. ఇంకా తిట్టా. ఆడి పేరు శివ ఐడి, శివ అంట ఎవడో శివ అది ఇది అని చెప్పి మొత్తం బూతులే, ఇంకా పచ్చి పురాణం ఉంటుంది అందులో, పచ్చికి తిట్టిన. చాలామంది ఎందుకులే వదిలేసే వాడితో నీకెందుకు, ఐడి కూడా లేదు వాడికి, ప్రొఫైల్ లేదు, ఒక వీడియో లేదు, ఒక ఫోటో లేదు, ఇలాంటి నా బట్టలు వచ్చి పెట్టేది ఏంది? దమ్ముంటే ప్రొఫైల్ వీడియోలు అన్నీ పెట్టుకొని కామెంట్ పెట్టు, బ్యాడ్ కామెంట్. ఏమీ లేకుండా దొంగవి ఐడీలు తెచ్చేసి బూతులు వస్తాయి కానీ ఆపేసుకుంటున్నా, దొంగ ఐడీలు తెచ్చేసి పెట్టేసుకొని ఏముండదు అక్కడ ఉట్టి బొమ్మ ఒకటి ఎవడో అని నువ్వు పెట్టేసుకుంటారు కామెంట్లు. చేతిలో ఫోన్ ఉంది, చేతులు నొప్పి వచ్చేదాకా పెట్టేస్తారు. అవసరం అండి? తిట్టి నీ రెండు ఉంటాయి నావి, ఉంచి ఆ డిలీట్ చేయలే.
హ్మ్. ఓకే. అలా చేస్తారు.
ఎవరికైనా నేను ఇచ్చేస్తా, ఎప్పుడు అప్పుడే కాదే ఇచ్చేస్తా.
ఓకే. ఇంకొకటి గూడా మీకు రెగ్యులర్ కామెంట్ ఒకటుంటది. <laughs> ఆంటీ నేను మీకు యూట్యూబ్‌లో ఫస్ట్ లైక్ గొట్టాను.
ఆ!
ఆంటీ మీకు ఇన్‌స్టాగ్రామ్‌లో ఫస్ట్ కామెంట్ పెట్టాను. నాకు లైక్ గొట్టండి. నాకు రిప్లై ఇవ్వండి అని ఒక బిగ్గెస్ట్ ఫ్యాన్ మీకు.
హ్మ్. హ్మ్. అవును. చాలా మంది ఉన్నారండి అలాగ పెడతారు గానీ అయి మనం పట్టి
ఆయనకు మాత్రమే స్పెషల్‌గా మీరు రిప్లై కూడా పెట్టినట్టున్నారు.
నిన్నే పెట్టా.
<chuckles>
అది గూడా ఎలాగంటే పాపం తను ఊకే రోజు అదే పనిలో ఉన్నాడు. ఇంక సరే మనం రిప్లై పెట్టినంత మాత్రాన మనమేం ఆస్తి ఇచ్చేయట్లేదుగా. ఓకే. Thank you support చేసినందుకు అని పెట్టా.
ఓకే.
అంతే.
Thank you అల్లుడు అని పెట్టాల్సింది.
<laughs> తమ్ముడని పెడదాం అనుకున్నా.
అత్ ఆంటీ అని పిలిచాడుగా పాపం అల్లుడు అని పెట్టాల్సింది.
తమ్ముడని పెడదాం అనుకున్నా.
ఆ!
పాపం ఎందుకులే మన ఇప్పుడు ఎవరికో ఏదో ఫీలింగ్ ఉంటది. అది మనం ఎందుకు బ్రేక్ చేయాలి? మ మనలో లేదు గదా!
ఓకే. వాళ్ళ మనోభావాలు దెబ్బ తీయకూడదు.
దెబ్బ తినకూడదు.
<laughs> అలా.
<laughs> అది.
ఓకే. యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేశారు.
హ్మ్.
ఎవరైనా యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేస్తే ఇంట్లో పూజనో, లేకపోతే స్టూడియో పూజ ఆఫీస్‌లో పూజనో చేసుకుంటారు. మీరేంటండి కిష్ కృష్ణకాంత్ పార్క్ దగ్గర పూజలు చేశారు?
అంటే కృష్ణకాంత్ పార్క్ అనేది చాలా అందరికి.
కలిసొచ్చిన అడ్డానా? ఓకే.
ఎందుకంటే యూట్యూబర్స్ చాలా మంది అక్కడే ఈవినింగ్ అయ్యే వరకు ఉంటారు.
ఇది గూడా మళ్ళా యూ మీడియాకే. ఆ!
హ్మ్.
ఓకే.
You media అందరూ మ- మన ఏంటి మూవీ రివ్యూస్ కోసం కావచ్చు, ఇంకా దేని గురించి అయినా కెమెరా మీడియాలు అన్నీ అక్కడ ఉంటాయి. నెక్స్ట్ యూట్యూబర్స్ కూడా చాలా మంది అక్కడికి వెళ్ళి కృష్ణకాంత పార్క్లో వీడియోస్ చేసుకోవడం జరుగుతుంది, బయట చేసుకోవడం జరుగుతుంది. అందుకని నేను యూట్యూబ్ లోగో చేపించి అక్కడ పూజ చేయడు చేద్దాము అని చే
చేతబడి ఏమైనా చేసారా? నార్మల్ దేవుడి పూజ చేసారా?
యూట్యూబ్కే పూజ, దేవుడికి చేయలేదు, చేతబడి చేయలేదు, యూట్యూబ్కి మాత్రమే.
ఆ!
జై యూట్యూబ్.
ఈ మంత్రాలు ఎక్కడ కనిపెట్టారు?
నేనేనండి.
జై యూట్యూబా?
ఉమ్, జై యూట్యూబ్ అంతే.
ఓకే.
జై గూగుల్ తల్లి, జై యూట్యూబ్.
<chuckles> మీరొక్కరే చేసారా? అది కూడా వీడియో అక్కడికి కూడా మీ ఫ్రెండ్స్ వచ్చినట్టున్నారుగా?
ఆ! నేనే పిలిచానండి.
హ్మ్.
ఆ, నేను ఇలా వీడియో చేసుకుంటున్నాను రా అంటే వచ్చారు. ఇప్పుడు వీడియోలు వాళ్ళు చేయాలనుకో, ఇలా వీడియో చేసుకుంటు రా అంటే నాకు ఫోన్ చేస్తే నేను వెళ్తాను, నే- నాకు కావాలంటే నేను ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు.
ఓకే. సో, ఇప్పుడు మీది ఓన్ యూట్యూబ్ ఛానెల్ ఇది.
ఆ, ఓన్గా పెట్టుకున్నాను.
మీరు సెపరేట్‌గా పెట్టుకున్నారు. ఓకే.
ఆ, సపరేట్గా.
ఎలాంటి కంటెంట్ చేయబోతున్నారు?
నాకు అవేం లేవండి, పలానా కంటెంట్ అవన్నీ ఉండవు నాకు.
హ్మ్.
నేను ఇప్పుడు షూట్కి వెళ్ళాను అనుకోండి, నేను పలానా షూట్కి వచ్చాను, పలానా కాస్ట్యూమ్ వేసుకున్నాను, ఇక్కడ ఉన్నాను, అది ఏదో చెప్పుకుంటాను. నాకు ఇంకేదైనా రీల్స్ అవి నచ్చాయి అనుకోండి, రీల్స్ తీసుకుంటాను, అవే చేసుకుంటాను అంతే.
ఓకే.
కంటెంట్ అనే ఏం లేదు.
సో, ఇప్పటివరకి మీరు వేరే వాళ్ళ దగ్గర పేమెంట్ తీసుకొని వీడియోస్ చేయడం జరిగింది.
చేసుకో
ఇప్పుడు మీరు కొత్తగా యూట్యూబ్ అని ఒకటి తీసుకొచ్చారు గదా! సో, ఇప్పుడు మీరు వేరే వాళ్ళకి పేమెంట్స్ అంటే ఇచ్చి వాళ్ళని గూడా పిలిపించుకోవాలి. సో, అంత ఫైనాన్షియల్‌గా సెట్ అయ్యారా?
చేశాను ఆల్రెడీ. ఆహా, ఆల్రెడీ ఇప్పుడు కాదు కానీ మా ఒక జనం జ- ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ చేసుకున్నానండి.
హ్మ్.
ఆ, ఏంటంటే ఫ్యామిలీ టైప్ ఆఫ్ కంటెంట్స్ నా దాంట్లో ఉంటాయి యూట్యూబ్లో. అత్త ఏదో సంథింగ్ ఏవో టైటిల్స్ ఉన్నాయి. అవి నేను ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ అవి చేసుకున్నాను. ఒక టెన్ వరకు అప్లోడ్ చేశాను. టెన్ టెన్ మినిట్స్ ఉంటాయి అన్నమాట అవి. ఆ వీడియోస్కి నేను పేమెంట్ ఇచ్చుకున్నాను, కెమెరామెన్ పెట్టుకున్నాను, లొకేషన్కి రెంట్ పే చేసుకున్నాను, ఎడిటింగ్కి మనీ పే చేసుకున్నాను, అన్నీ చేసుకొని పెట్టుకున్నాను.